హాయ్ అండి. ఏదైనా సరే అతి అనేది మంచిది కాదు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, మనం కూడా చెప్తూ ఉంటాము, వింటూ ఉంటాం కూడాను. ఢిల్లీలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది ఇవాళ మధ్యాహ్నం రెండున్నరకి. ఎంత అంటే యాభై రెండు డిగ్రీల సెల్సియస్ అన్నమాట. ఇది చాలా హయ్యెస్ట్ అని చెప్పాలి. ఎందుకు కారణం ఏంటి అంటే అంటే ఇది ఎక్కడ ఢిల్లీకి నార్త్ వెస్ట్లో ఉంటుంది ఈ ముంగేష్పూర్ అనేది అనమాట. అయితేనండి దీనికి కారణం ఏంటి అంటే రాజస్థాన్ రాజస్థాన్లో నుంచి కూడాను వచ్చే హీట్ వేవ్ ఇటువైపు ఢిల్లీకి రావటం వల్ల ఏమైందంటే వేడి వేడి వడగాల్పులన్నీ కూడాను ఇటు పక్కకు వచ్చేసినాయి అని చెప్తున్న చెప్తున్నారు వీళ్ళ ఈ వాతావరణ శాఖ వాళ్ళు. అయితేనండి రాజ అట్లాగే రాజస్థాన్లో కూడా ఎంతంటే యాభై ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉన్నదనమాట. దీని అంతటికీ ఏంటి కారణం అంటే ఏం లేదు, చాలా డెన్సిటీ పెరిగిపోవటం, బిల్డింగులు బిల్డప్ ఏరియా బిల్టప్ ఏరియా ఏంటంటే చాలా పెరిగిపోవటము, ఆ పెరిగిపోవటం కంజెస్టెడ్గా కంజెస్టెడ్గా ఉండటము, అది ఏమాత్రం కూడాను గాలి గాలి వచ్చి ఒక స్పేస్, గాలికి తగిన కావలసిన స్పేస్ లేకపోవటం అనేది కారణం అంటున్నారు వాతావరణ నిపుణులు. పైగా ఇది ఈ బిల్టప్ బిల్టప్ ఏరియా ఎంత ఎట్లా ఉందంటే రెండు వేల రెండు వేల రెండులో రెండు వేల రెండు రెండు వేల మూడులో ముప్పై ఒకటి పాయింట్ నాలుగు పర్సెంట్ అయితే ఈ బిల్టప్ ఏ బిల్టప్ ఏరియాలు ఇప్పుడు ఇప్పుడైతేనేమో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు రెండు డిగ్రీలు అనమాట. ఎందుకు అంటే ఇదంతాను ఇదిగో ఈ ఇట్లాగ హీట్ వేవ్ రావటానికి రాజస్థాను రాజస్థాన్ నుంచి హీట్ వేవ్ రావటం ఒకటి, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఢిల్లీలో ఇరుకు ఇరుకులు ఇరుకులైపోయి మొత్తం బిల్డింగు బిల్డింగు మధ్యలో ఏమాత్రం కూడాను గాలి వెళ్ళే సందు కూడా లేకపోవటం మూలంగాను, అఫ్ కోర్స్ రా రోడ్ల మీద అయితే పెద్ద పెద్ద వెడల్పాటి రో రోడ్లు వెడల్పాటి చక్కటి స్పేస్ ఉంటుంది, కానీ మామూలుగా ఢిల్లీ నుండి బాంబే చాలా ఇరుకుగా ఉంటుందన్నమాట. మరి బాంబేలో ఎందుకు లేదంటే అక్కడ సముద్ర తీరం ఉంది కాబట్టి అక్కడ అంతగా ఎఫెక్టివ్గా లేదనమాట. ఈ ఈ సన్ ఈ వడగాడ్పులు కావచ్చు, లేకపోతే ఈ ఎక్కువ డిగ్రీలు ఈ వడగాడ్పు కావచ్చు, లేకపోతే అధిక ఉష్ణోగ్రత కావచ్చు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కూడాను ఏదో వేలం వెర్రిగా ప్ర ప్ర ప్రపంచంలో ఏదో చాలా అక్కడ ఢిల్లీ ఒక్కటే చాలా దేశంలో ఢిల్లీ ఒక్కటే గొప్పది, ఇంకా ఎక్కడ ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడ ఉంటూ ఉండే ఉంటూ ఉంటే ఉండటానికి కూడాను గవర్నమెంటు సదుపాయాలు కల్పిస్తూ ఉంటే వాళ్ళు వేరే వేరే చోట్లకి వలస వెళ్లకుండా ఉంటారనమాట. ఎందుకు వలస వెళ్తారంటే కారణం ఏంటంటే కావలసినంత రాబడి రేక రాకపోవడం లేకపోవటము, లేకపోతే పని సరిగా లేకపోవటం, పనికి ఇచ్చిన తగ్గ వేతనాలు సరిగా లేకపోవటము, ఇట్లాగ చాలా అనేక రకాలైన కారణాలు ఉంటాయి. లేకపోతే చదువులు, పిల్లల చదువుల కోసం అని అక్కడికి వెళ్తారు. ఆ పిల్లలకు చదువుల కోసం అని మంచి చదువులు కావాలి, మంచి ఉద్యోగాలు కావాలి. వీటన్నిటికీ అంటే ఏంటంటే కారణం ఏంటంటే అన్నీ కూడాను ఒకే చోట డెవలప్ అవుట్ అవుట్ అయితే మంచిది కాదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఒకే చోట డెవలప్ అవ్వకుండా అవ్వకుండా మొత్తము రాష్ట్రం అంతా ఎలా డెవలప్ అవ్వాలి అంటున్నారో అంటు అట్లాగే దేశం కూడా మొత్తం డెవలప్ అవ్వాలి. ఊరికే ఒక ఢిల్లీ, బాంబే, కలకత్తా, మెడ్రాసు, హైదరాబాదు, బెంగళూరు కాకుండా రా గ్రామ స్వరాజ్యాల మీద మహాత్మా గాంధీ ఇదే చెప్పాడు. కాబట్టి మొత్తం అక్కడ మొత్తం నార్త్ నార్త్ సైడ్లో కానీ, నార్త్ ఇండియాలో కావచ్చు, సెంట్రల్ ఇండియా కావచ్చు, ఇంకా అటువైపున అంతా కూడా మొత్తం కూడాను ఎక్కడ నార్త్ వెస్ట్ ఇట్లాంటి వాటి అన్నింటిలో కూడా ఏంటంటే ఇదే సమస్య అనమాట. ఢిల్లీ ఎందుకు వలసపోతున్నారంటే ఇదే కారణం. అక్కడ సరైన స్థితిగతులు లేకపోవటము, సరిగా సరిగా సరైన రాబడి లేకపోవటము, సరైన విద్యా వైద్య సదుపాయాలు లేకపోవటం మూలంగా అందరూ ఢిల్లీకి పొలోమనిపోతున్నారన్నమాట. నా దృష్టిలో నేను ఆలోచించేది మాత్రం ఇదొక్కటే అనమాట. ఇదొక్కటే కనిపిస్తున్నది, కళ్ళారా కనిపిస్తున్నది. కాబట్టి ఏంటంటే ఢిల్లీలో మాత్రం ఇవాళ ఇవాళ నమోదైంది మాత్రం యాభై రెండు డిగ్రీల సెల్సియస్ అంటున్నారు. రాజస్థాన్లో యాభై ఒక డిగ్రీలు సెల్సియస్ అంటున్నారు. ఇది ఇట్లాగే ఈ మాన్సూను సెట్ అయ్యే వరకు కూడా ఇలాగే వెళ్ళిపోతూ ఉంటుంది ఎల్లో అని అంటున్నారు. ఎందుకంటే మానవ తప్పిదాలు కూడా ఉంటాయండి. మనం కూడా ఏంటంటే మనం చాలా చాలా ఇప్పుడు నీళ్ళన్నీ వేస్ట్ చేసేసుకుంటూ ఉంటాం. నీళ్ళన్నీ వేస్ట్ చేసుకుంటూ లేకపోతే చక్కగా నీళ్లు వెళ్ళేందుకు దారిగా దారి దారి చూపించకుండా, లేకపోతే మొక్కలు బాగా పెంచకుండా ఉంటే వర్షాలు వర్షాలు మొక్కలు లేకపోతే వర్షాలు ఉండవు అన్నమాట. అట్లా ఢిల్లీలో మంచి మొక్కలే ఉంటాయి కానివ్వండి, కానీ ఏంటంటే ఎక్కడైతే ఎంతైతే ఉండాలో, ఎంత పర్సంటేజ్, ఎంత జనాభాకి అయితే ఎంత పర్ పర్సంటేజ్ మొక్కలు, ఎంత పర్సంటేజ్ ఆక్సిజను ఇవి ఉండాలో అవన్నీ ఏది లేకపోతే కనుక ఇట్లాంటి సమస్యలు వస్తాయి అంట. కాబట్టి ఏంటంటే ఏదో వేలామెర్రిగా ఒక ఒక నగరం మీద దృష్టి పెట్టి అక్కడే పోలోమని పరి పరిగెత్తుకు వెళ్ళిపోకుండా ఎక్కడున్న వాళ్ళు అక్కడ, ఏ గ్రామాల్లో ఉన్నవాళ్ళు అక్కడ, ఏ టౌన్లో ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోతే బాగుంటుంది. మరి ఎందుకు వాళ్ళకి వాళ్ళకి సరదా కాదు కదా వెళ్ళటం. ఎందుకంటే సరైన వసతులు, నేను చెప్పిన విద్యా వైద్య వసతులు కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా ఇవి పాలకులు ఏంటంటే ఇవన్నీ దీని మీద దృష్టి పెట్టి పెట్టి ఉంటే ఇట్లాగూ ఒకే చోట కంజెస్టెడ్గా అయిపోయి లేకపోతే ఒక డెన్సిటీ ఏర్పడిపోయి ఈ అవకాశం ఉండదన్నమాట. సో అదండి సంగతి ఢిల్లీ గురించిన. ఢిల్లీ ఒకటి కనువిప్పు కావాలి, ఢిల్లీ టెంపరేచర్ కనువిప్పు కావాలి అంటాను నేనైతే. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.